స్టాక్ అయితే ఉంది, మనం ప్యాకింగ్లో ఉన్నాం అనమాట. అందుకే మీకు ఒకసారి చూపిద్దామని వీడియో అయితే తీస్తున్నా. మన దగ్గర ఐటమ్ ఎలా ప్యాక్ అవుతుంది, ఎలా మేము ప్యాకింగ్ చేస్తాము, సెట్ వైజ్ ఎలా ఉంటాయి, మా దగ్గర క్వాలిటీ ఎలా ఉంటుంది అని మీకు ఒకసారి చూపిద్దామని నేను ఈ వీడియో అయితే తీస్తున్నా. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి సపోర్ట్ ఉన్నందుకు. ఇంకా మనకి సమ్మర్ కాబట్టి కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు బిజినెస్ ఎవరైనా ఉన్నా కూడా మనకి కాంటాక్ట్ చేయండి. మినిమం ఆర్డర్ 50 పీస్, 50 పీస్ నుంచి ఎంతైనా తీసుకోవచ్చు. 50 నుంచి తక్కువ అయితే లేదండి మన దగ్గర. ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇవన్నీ మనకి సెట్ అనమాట. 20-20 పీస్ మనము ఇలా ఇలా బండలు కట్టేసి ఇలా మనం ప్యాకింగ్ చేస్తాం అనమాట. అది కస్టమర్ రిక్వైర్మెంట్ ఎలాగంటే అలాగా. ఇది బండలు కడతాము, లేదంటే మనకి ఇలా ప్యాకెట్లో ఒక 5-5 పీసు పెట్టి ప్యాకింగ్ చేయమంటే ఇలా కూడా చేస్తాము. మీ రిక్వైర్మెంట్ అది కస్టమర్ ఎలా అడిగితే అలా చేస్తాం అనమాట. ఇంకోటి మనకి ఒక కొత్త ఐటమ్ అయితే మనము ప్రిఫర్ రెడీ చేస్తున్నాం అనమాట. మనము క్వాలిటీలో చూపిస్తాను. ఇది చూస్తున్నాం కదా, మనకి ఇది కళ్యాణి మోడల్ అనమాట. ఇది ప్యూర్ కాటన్లో వస్తుంది, క్వాలిటీ హెవీ వస్తుంది. ఇంకోటి ఏమంటే మనకి రెగ్యులర్ ఇంతకు ముందు ఉన్న మన దగ్గర కళ్యాణి నైటీ కూడా చూపిస్తాను మీకు. ఇది చూస్తున్నారు కదా, మీకు లూజింగ్ ఇంతకు ముందు మన దగ్గర ఉన్న నైటీ కంటే ఈ డబల్ వస్తుంది లూజింగ్ అనమాట. ఇది క్వాలిటీ కూడా హెవీ ఉంటుంది, లూజింగ్ చాలా వస్తుంది. ఇది పెద్ద కళ్యాణ్ అనమాట. ఇది హెవీ లూజింగ్ అయితే చాలా వస్తుంది. మీకు ఈ పాత కళ్యాణి కూడా చూపిస్తా ఇప్పుడు చూడండి కావాలంటే మీకు. ఇది వచ్చేసి మన దగ్గర రెగ్యులర్ గా దొరికే ఐటమ్ అనమాట. ఇప్పుడు ఇది కూడా మనం రెడీ చేపిస్తున్నాము. మీరు కాంటాక్ట్ చేసినప్పుడు కరెక్ట్ గా చెప్పేసేయండి. ఇది చూడండి, ఇది రెగ్యులర్ ఐటమ్ అనమాట. ఇది అంత లూజింగ్ రాదు. ఇది రెగ్యులర్ ఐటమ్ కాబట్టి మనకి ఇదే లూజింగే ఉంటుంది. దీనికి దీనికి కంపేర్ చేసి చాలా అయితే లూజింగ్ ఉంటుంది అనమాట. లూజింగ్ అయితే రెండింటికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. లెంత్ లో లూజింగ్ లో చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది. క్వాలిటీ కూడా మీకు డిఫరెన్స్ ఉంటుంది, ప్రైస్ కూడా డిఫరెన్స్ ఉంటుంది. మరి అదే ప్రైస్ అనుకోకండి, డిఫరెంట్ ఉంటుంది. మరి ఇంకోటి అయితే ఇదనమాట, jumbo size round neck 60 length అంటారు కదా, ఆ నైటీ ఇది jumbo size 60 length nighty అంటారు కదా అది. ఇందులోనే ఇంకోటి ఉంది, XXL లో కూడా ఉంది, అవైలబుల్ ఉంది. ఇది XXXL అనమాట. ఇందులో ఇదే సైజ్లోనే ఇదే మోడల్లోనే వేరేదనమాట. ఇలా వస్తుంది, రెండు బటన్స్ అయితే వస్తాయి దీనికి. ఇది కూడా జంబో సైజే, రెండు బటన్స్. క్వాలిటీ అయితే హెవీ ఉంటుంది మీకు, క్వాలిటీ మీకు మంచిగా ఉంటుంది. మా దగ్గర అయితే క్వాలిటీ అయితే మీకు ప్రిఫరెన్స్ బాగా ఇస్తాము. ఇంకా దాని తర్వాత మనకి స్టాక్ అయితే ఇది రౌండ్ నెక్లో వచ్చింది అనమాట. ఇంకా ఇది కూడా అంతే, ఇంతకుముందు చూపించా కదా అది XXXL, ఇది XXL.
XXL అనమాట, రెగ్యులర్ సైజ్. ఇంత క్వాలిటీ అయితే మా దగ్గర బాగుంటుంది. ఇంకొకటి వచ్చేసి మనకి కొత్త ఐటమ్ కూడా వచ్చింది అనమాట, కొత్త స్టాక్ వచ్చింది. ఇది చూస్తున్నారు కదా, మీకు చూపిస్తాను అక్కడ ఉన్న ఐటమ్ అన్ని. ఇదంతా ఇది ఏంటంటే మీకు డబుల్ మిక్స్ అండ్ మ్యాచ్ వస్తుంది ఆపోజిట్ కాంబినేషన్లో. ఇదంతా వచ్చేసి మనకి 3 జిప్, ఇక్కడ ఒకటి, సెంటర్ ఒకటి, ఇక్కడ ఒకటి, 3 జిప్ మదర్ అనమాట. ఇది ఫీడింగ్ నైటీస్ 3 జిప్ ఇలా వస్తుంది. లూజింగ్ కూడా మీకు ఫ్రీగానే ఉంటుంది. డబల్ కలర్, ఇందులో సింగిల్ కలర్ వస్తుంది, డబల్ కలర్ వస్తుంది. మీకు కావాలంటే కాంటాక్ట్ చేసినప్పుడు చెప్పేసిండి, మేము అయితే మీకు ఎలా కావాలంటే అలా పంపిస్తాం అనమాట. ఇలా కాంబినేషన్ వస్తుంది అనమాట, ఇది దీనికి ఇట్లా ఆపోజిట్లో వస్తుంది అనమాట. అవన్నీ అవే నైటీస్ మొత్తం. ఇంకా వచ్చేసి మనకి ఫుల్ హ్యాండ్స్ కూడా ఉన్నాయి, చూపిస్తాను. ఇది వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ అనమాట, జిప్ వస్తుంది, సింగిల్ జిప్ ఇక్కడ దాకా వస్తుంది full hands. XXL size full hands అనమాట. ఇది కూడా క్వాలిటీ మీకు హెవీలోనే వస్తుంది చూడండి. ఫుల్ హ్యాండ్స్ ఇట్లా ఇంత వస్తుంది హ్యాండ్స్, ఫుల్ హ్యాండ్స్ క్వాలిటీ అయితే మీకు బాగుంటుంది. కావాలంటే కాంటాక్ట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరు అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే వారానికి నా యూట్యూబ్ ఒక వీడియో వచ్చేసి ఒక 2-3 వేల మంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. చేసుకుంటే మీకే మంచిది, ఎందుకంటే కొత్త స్టాక్ ఏది వచ్చినా కూడా నేను అప్డేట్ చేస్తుంటా. మీకు కావాలంటే కాంటాక్ట్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇవన్నీ మనం ఇప్పుడు ప్యాకింగ్లో ఉన్నాము. అలాగే మీకు చూపించడానికి ఒక వీడియో అయితే తీస్తున్నాం అనమాట. చాలామంది అడిగారు వీడియో రెగ్యులర్ రావట్లేదని, వాట్సాప్లో కాంటాక్ట్ చేస్తున్నారు. అందుకని మీకు చూపిద్దామని ఐటమ్ చూపిస్తున్నాను. Thank you so much అండి మీ సపోర్ట్ ఉన్నందుకు. క్వాలిటీ అయితే మనకి డిజైన్స్ అయితే మారుతూ ఉంటాయి ఎప్పటికప్పటికి, అందుకని మీరు కాల్ చేసినప్పుడు కలర్ చార్ట్ కూడా మేము పంపిస్తాము, చెక్ చేసుకొని మీరు ఆర్డర్ చేసుకోండి. మినిమం ఆర్డర్ 50 పీస్, 50 పీస్ కంటే తక్కువ లేదు, 50 కంటే ఎక్కువ తీసుకోవాలి. Thank you so much అండి. ఇది ఈరోజు వీడియో.